Hi friends, welcome to our channel Sindhu Mateti vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటిదని అనుకుంటారా? మొన్న ఆల్రెడీ ఒక వీడియో పెట్టినాం బడ్జెట్ ఎంత అయింది అనేది. ఇక పెడితే ప్రతి ఒక్కరు బాగా కామెంట్లు పెడుతుండ్రు, ఇవన్నీ ఎక్కడ చేయించుకున్నారు, ఎక్కడి వాళ్ళు చేసిండ్రు. ఇంకెక్కువనైతే వెంకటేశ్వర స్వామి ఫోటో గురించి బాగా మంది అడుగుతుండ్రు, అది గ్లాసా లేకపోతే మార్బల్ టైల్స్తో చేపించిండ్రా, ఇది ఎక్కడ చేయించిండ్రు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్పుండ్రేనని. సో ఇక మీ అన్ని క్వశ్చన్స్కి ఈరోజు ఆన్సర్ ఇద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాము. ఈ అన్ని పాయింట్స్ అయితే రాసుకున్నాము, ఒకటి ఒకటి ఏమేం కామెంట్స్ ఎక్కువ వచ్చినాయి అనేది అయితే పాయింట్ వైజ్గా అయితే ఇట్లా రాసినాము. ఇక ఒక్కొక్క దానికైతే ఇప్పుడు ఆన్సర్ ఇద్దాం. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో చూడండి.
ఫ్రెండ్స్, ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది గ్లాస్తో చేసింది, మన టైల్స్తో చేసింది అయితే కాదు. చాలామంది అడిగారు. సో దీన్ని ఎక్కడ తీసుకున్నామంటే మన లక్షెట్టిపేట వాళ్ళ దగ్గర చేయించినాం. దీనికి ఇక కాస్ట్ అంటే మేము అది గుత్తలే తీసుకున్నాం మొత్తం. ఈ కబోర్డ్స్ కానీ ఇవన్నీ కానీ ఇక గుత్తలు మాట్లాడినాయి అవి. దీనికి సపరేట్ కాస్ట్ అంటే మనకు తెలియదు, నాకు తెలిసి ఒక 5 నుంచి 8 వేల వరకు అయితే ఉండవచ్చు. సో మీకు ఇట్లా కావాలనుకుంటే కింద వాళ్ళ నెంబర్ అయితే ఇస్తాం, ఇక్కడ డిస్ప్లే మీద కూడా నెంబర్ అయితే స్క్రోల్ చేస్తాం. ఇక కొంచెం మన పేరు చెప్పుర్రి, అవసరమైతే నేను వాళ్ళకు కూడా చెప్తా కొంచెం తక్కువకి ఇవ్వమని. సో ఈ ఫోటో వచ్చేసి అయితే అక్కడ తీసుకున్నాం. సో ఇక్కడ మేము ఓన్లీ గ్లాస్తో ఇట్లా వస్తుంది, దీంట్లో మనం లైటింగ్ మనమే పెట్టుకోవాలి. ఇక లైటింగ్ వచ్చేసి ఇట్లా వస్తుంది లైటింగ్ అనేది. ఇక నార్మల్ ఉన్నప్పుడు ఇట్లుంటుంది నార్మల్గా.
అది మన కరెంట్ ఎవరు చేస్తారో వాళ్ళే ఫిట్ చేస్తారు కరెంటు.
ఇది మొత్తం మా తమ్ముడు చేసింది కాబట్టి ఎలక్ట్రీషియన్ మావాడే చేసిండు ఇలా లోపల మొత్తం ఫిట్టింగ్ అనేది. ఇది టైల్స్ అయితే కాదు, ఇది గ్లాస్తో చేసింది.
గ్లాస్
సో ఇంకొకటి ఏంటంటే ఇంకా అడిగారు, డోర్స్ గురించి కూడా అడిగారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డోర్స్ గురించి కూడా అడిగారు. ఈ డోర్స్ కూడా మేము చెప్పినాం కదా, ఈ కబోర్డ్ వాళ్ళ వీళ్ళే అన్ని కలిసి చేసారు కాబట్టి మొత్తం అన్నీ అంతా ఒకటే.
డోర్స్ కబోర్డ్స్ అందరు ఒకటే అన్నట్టు
ఆ లక్షెట్టిపేటలో హరీష్ అనే వాళ్ళు చేసారు మాకు. ఇక తమ్మునికి ఫ్రెండ్, ఇక దాంతో మాకు కూడా ఫ్రెండ్ అయ్యిండు. సో ఈ డోర్స్ వచ్చేసి వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నాం. దీని కాస్ట్ ఎంత అంటే, ఈ కాస్ట్ అంటే ఇక గుత్తలు మాట్లాడినాం కాబట్టి తెలియదు. దీని 15 నుంచి 20 వేల వరకు ఉండవచ్చు, నాకు కూడా అంత తెలియదు. సో ఇదంతా వాళ్ళే కాబట్టి నెంబర్ అయితే ఇక్కడ డిస్ప్లే మీద ఇస్తున్నా. ఒకవేళ డోర్స్ విషయంలో కానీ, ఈ కబోర్డ్స్ విషయంలో కానీ, మన దేవుని విషయంలో కానీ కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళది లక్షెట్టిపేట దగ్గర, లక్షెట్పేటలో షాప్ ఉంది వాళ్ళకు. సో నెక్స్ట్ ఏంటిదంటే కబోర్డ్స్ చెప్పినాక ఈ టీవీ యూనిట్ కానీ, కబోర్డ్స్ కానీ, లోపల కబోర్డ్స్ కానీ, ఈ మన ఇవి కానీ, లోపల మన ఏది సిస్టమ్కి సంబంధించి అది కూడా చేయించినాం. ఇది మొత్తం వాళ్ళే చేసారు. ఈ కబోర్డ్స్ కూడా వాళ్ళే లక్సెట్టిపేట వాళ్ళ హరీష్ వాళ్ళే చేసారు. సో నెక్స్ట్ వచ్చేసి దాయిగా నువ్వు చెప్పు, దాయిగా నేను చాలా చెప్పిన కాడికి.
చెప్తా.
ఎల్లుల్లి పెట్టుకున్నా.
చెప్పు.
ఇక అందరు ఏం అడుగుతానంటే సోఫా ఉన్న ఉయ్యాలు ఎక్కడ తీసుకున్నారని అంటారు. అందరికీ తెలుసు, వీడియో కూడా పెట్టినాం. ఇక కూర్చొని చెప్తా, అంత మంచిగా లేదు నిలబడతా. సోఫా ఉయ్యాలు అయితే వరంగల్ తిరుమల ఫర్నిచర్ నుంచి అయితే తీసుకున్నాం. అందరికీ తెలుసు, వీడియో పెట్టినాం కూడా. కొందరు ఏమని కామెంట్లు పెట్టిందంటే పుక్కిడికే ఇచ్చిండ్రు మీరు ప్రమోషన్ చేసిండ్రు కదా అన్నారు. పుక్కిడికి ఎవ్వరు ఇయ్యరు, పైసలు పెడితేనే ఇస్తారు ఎవరైనా. కానీ మేము చేసినందుకు కొద్దిగా 75% 70% డిస్కౌంట్ ఇచ్చారు అంతే. అందరికి 50% కూడా డిస్కౌంట్ ఉంటుంది, దానికి మనకు 10-15 ఎక్కువ ఇచ్చారు అంతే.
మనకు 65 ఇచ్చిండు.
65 ఇచ్చిండా?
మా ఇళ్ళకు 50 నుంచి 60 ఇస్తాడు. మనకు అంటే 10-15% ఎక్కువ ఇచ్చిండు కానీ చేసినందుకు
ఎక్కువ ఇచ్చిండు అంతే. ఇక వీళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను చూడండి ఒకసారి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, ఎందుకంటే మా నెంబర్లు అయితే కాదు, ఈ షాప్ వాళ్ళ నెంబర్స్, అందుకోసం అని చెప్తాను. ఈ సోఫాలు ఉయ్యాలని అయితే అక్కడ తీసుకున్నాం వరంగల్లో. కావాలన్న వాళ్ళైతే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, ఎక్కడికైనా పంపిస్తారు, మనకు నచ్చినట్టు కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు. నందు ఫోన్ చేసింది, నందు ఫోన్ చేస్తాను వచ్చినట్టుంది. హలో. ఇక తర్వాతనైతే పూజ డోర్స్ ఆల్రెడీ చెప్పిండు మా ఆయన, పూజ డోర్స్ అన్ని లక్షపేటలో తీసుకున్నాము. ఇక తర్వాతనైతే స్లాబ్ ఏరియా అందరు అడుగుతున్నారు. మొన్న లాస్ట్ వీడియోలో కూడా చెప్పినాం స్లాబ్ ఏరియా ఎంత అని, 1300 స్లాబ్ ఏరియా. ఇక మీదెంత నాకు తెలియదు కానీ మాదైతే గింత. కానీ 1300 అయినా ఫస్ట్ ఏమనుకున్నాను చిన్నగా ఉంది గింత చిన్నగా అని అనుకున్నా, కానీ కట్టిన తర్వాత మస్తు పెద్దగా అనిపిస్తుంది మాకు చాలు. తర్వాత హోమ్ లోన్ తీసుకున్నారా అని అంటారు. ఇక హోమ్ లోన్ అయితే మేము ఏం తీసుకోలే, మేము ఒక 2-3 చిట్టీలు వేసుకుంటే అంతకుముందు. ఇక ఆ చిట్టీలు ఏపట్టుకుంటూ తీసుకున్నాం. మళ్ళీ కొన్ని ఒక 7-8 బయట నుంచి అప్పు తెచ్చుకున్నాము. ఇక అలా సగం అయితే మా పెద్ద దిక్కు మా బావనే ఇచ్చిండు, మా కొమరన్న సూర్య హాస్పిటల్లో చేస్తాడు. ఇక అందుకు ఇక మా బావనైతే 3 లక్షలు 4 లక్షలు ఇచ్చిండు. ఇక తర్వాత ఇంకా 3-4 బయట వాళ్ళు ఇచ్చిండ్రు. ఇక తర్వాత ఇదేంటిది నాకు అర్థం కాలే, నార్మల్ వ్యక్తి కడితే ఎంత అవుతుందా? నార్మల్ వ్యక్తి కడితే ఎంత అవుతుంది? మనకెంత 25 అయిందా?
మనకి 25 అయింది.
ఇక అటు ఇటుగా అంతే, ఎక్కువ ఏం కావు, 27 30 లోపల అయిపోతుంది నార్మల్ వాళ్ళు కడితే.
డిస్కౌంట్తో అంటే ఒక 2 లక్షలు అటు ఇటు అంతే.
అంటే ఇంకా ఇవన్నీ 2 లక్షలు అటు ఇటు అనట
అంతే 2 లక్షలు గంతే అటు ఇటు అంతే. మనకు అంత డిస్కౌంట్ ఏం రాలే కానీ ఒక 2-3 లక్షలు 27, 28 అయిపోతుంది.
అంతే. కానీ ఇంకొకటి ఏంటంటే ఇక ఈ టీవీ యూనిట్ కబోర్డ్లు ఇవన్నీ ఏం లేకపోతే 12 లక్షలలో కూడా ఇల్లు మొత్తం అయిపోతుంది పూతలతో సహా. పెయింటింగ్ కాదు, పెయింటింగ్ గింటింగ్ ఏం లేకు
12 లక్షలు కాదే ఇల్లు, 17, 18 లక్షలలో అవుతుంది.
ఎంత అవుతుందా?
అవుతుంది 15-16 లక్షలనే అవుతుంది.
తర్వాత ఏంటిదంటే యూట్యూబ్ నుంచే, యూట్యూబ్ మనీతోనే ఇల్లు కట్టుకున్నారని అంటుర్రు. ఇక మనం చేసేది అది కాబట్టి అది యూట్యూబ్ ద్వారానే 100%. ఇంకొకటి ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి షార్ట్స్ ఓకే అయినాయి. చిక్కులు గాడు పుట్టక ముందు ప్రెగ్నెన్సీ టైంలో డైరెక్ట్ మనకు యూట్యూబ్ వాళ్ళే కాంటాక్ట్ అయినరు. 16 లక్షలు మరి 18 లక్షలకు ఓకే అయింది నాకు డీల్ అయితే. ఈ చుట్టుపక్కల అయితే ఇవ్వలేరు, ఒక నన్ను సెలెక్ట్ చేసిండ్రు అంతే. నెలకు ఒక 15-16 షార్ట్ వీడియోలు అన్నట్టు. మనం ఇన్స్టాగ్రామ్లో ఎట్లా రీల్స్ చేస్తామో సాంగ్స్కి సేమ్ అట్లనే యూట్యూబ్లో కూడా మనము రీల్స్ లాగా వేయాలన్నట్టు సాంగ్స్.
స్టార్టింగ్లో షార్ట్స్ అనేటివి యూట్యూబ్లో తీసుకొచ్చినప్పుడు అది ఎందుకంటే ఇన్స్టాగ్రామ్కు పోటీగా వచ్చేది, కానీ యూట్యూబ్లో షార్ట్స్ పెడదామని వాళ్ళు క్యాంపెయిన్ చేస్తే అందులో మనం సెలెక్ట్ చేసిర్రు అన్నట్టు.
సెలెక్ట్ చేసిండ్రు. ఇక అదైతే సగము సగం
అది అదృష్టం ఇక మనకు తలుగుడు.
అదొకటి అదృష్టమే. ఇక తర్వాత టైల్స్ అని అంటే
అంటే ఇక నేను కొంచెం శాలరీ అది నాది లేదా,
అయ్య అవును కదా, అంటే నార్మల్గానే డిగ్రీ లెక్చరర్ అన్నట్టు. ఏమో ప్రైవేట్గా చేసిండు. పెళ్ళి కాకముందు ఎప్పటి నుంచో ఫస్ట్ చిన్న స్కూల్ చేసిండు ఈయన్నే. ఫస్ట్ అయితే 1500 జీతంకి చేసిండట నెలకు. ఇక తర్వాత కొంచెం కొంచెం ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటా ఇక ఈడు దాకానే అయితే వచ్చిన. అట్లా అటు చూసుకుంటా ఇటు వీడియోస్ చేసుకుంటా ఇక లైఫ్ అయితే కొంచెం సెట్ అయింది. ఇక ఉన్నదంతా తీరితే లైఫ్ సెట్ అయినట్టే. ఇక తర్వాతనైతే టైల్స్, ఈ టైల్స్ అందరికి చెప్పినా ఫస్ట్ హోమ్ టూర్లో అయితే చెప్పలేము. మా మరదని అన్నంగా నేను ఏం పాపం చేసినా నీకు అని పెట్టిండు, అప్పుడు మర్చిపోయినా అసలు. ఇదైతే మన రాజరంపల్లె ఉన్న ధర్మారం మధ్యలో ఉంటుంది. పెట్రోల్ బంక్ ఇటు సైడు పోంగా రైట్ సైడు, రాంగా లెఫ్ట్ సైడ్ అన్నట్టు. ఎవరికన్నా కావాలనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాం. కరీంనగర్, ఇక్కడ కరీంనగర్ దగ్గర నుంచి ఇదంతా మనకైతే చేస్తారు. ఇక దూరం అంటే టైల్స్ వలుగుతాయి కాబట్టి లాంగ్ అయితే ఏముండదు. ఓన్లీ మన కరీంనగర్ జగిత్యాల సర్కిల్ అని అయితే చేస్తారు. మన దగ్గర ఉన్న వాళ్ళు ఇట్లా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి.
ఇంకొకటి ఏంటిదంటే మేము ఈ సీలింగ్ పెయింటింగ్ గురించి చెప్పడం మర్చిపోయినాము, అందుకోసమే ఇట్లా పెడుతున్నాం. ఇవైతే మా లోకల్ అయినా చేసిండు, మహేష్ అన్న అనేట ఆయన చేసిండు, కానీ మంచిగా చేసిండు, వర్క్ కూడా నీట్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇట్లా అతని నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాం చూడండి. కరీంనగర్ జగిత్యాల దగ్గర ఉన్న వాళ్ళకు కూడా వచ్చి చేస్తాడు. ఒకవేళ మీకు కనుక కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఇల్లు కట్టడానికి ఎన్ని రోజులు పట్టింది, ఎన్ని నెలలు పట్టింది అని అడుగుతుండ్రు. ఆల్రెడీ మేమైతే ఆగస్టు 14 తారీఖు నాడైతే ముగ్గు పోసుకున్నాం. ఒక 7-8 నెలల వరకు అయితే కొంచెం అయిపోయింది. ఇప్పుడు సంవత్సరానికి వస్తుంది అనుకోండి. ఇక అటు ఇటన్నా 9-10 నెలలు కంపల్సరీ అయితే. మేము మార్చి 9 నాడు ఇంట్లోకి అయినాం. మార్చి 9 నాడైతే ఇంట్లోకి అయినాము. అప్పుడు కూడా మీరు అందరు చూసే ఉంటారు, అప్పుడు ఏం వర్క్ కాలే. కానీ మా మామయ్య అత్తమ్మ పేర్ల మీద బలం లేదు, అది ఒకటే డేట్ ఉందన్నాక అప్పటికప్పట్లో 10 రోజులలోనే సెట్ చేసుకొని తొందర తొందర ఇంట్లోకైతే వచ్చేసినాము. మినిమం ఒక 9-10 నెలలు అయితే కంపల్సరీ పడుతుంది. అర్జున్ అన్న ఫోన్ చేస్తాను. హలో. నెక్స్ట్ ఏంటిదంటే మీ ఆయన ఏం జాబ్ చేస్తాడు, ప్రైవేటా గవర్నమెంట్ అని అంటుండ్రు. డిగ్రీ లెక్చరర్ అని చెప్పినా కదా, ప్రైవేటే, గవర్నమెంట్ అయితే కాదు. గవర్నమెంట్ అయితే మంచిగా ఉండు కానీ చదివితే మారుతుంది, కానీ ఇక చదువుడు ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు
అంతకుముందు గ్రూప్ 2 వీడికి ప్రిపేర్ అయినా కానీ
ఇక అన్ని చదివిండు, కరీంనగర్లో పోయి ఉన్నాడు.
కోచింగ్ తీసుకున్నాను, ఏం లేదు.
ఉత్తపాయలు అయిపోయింది. ఇప్పుడైతే ఇక గవర్నమెంట్ జాబ్లు అవన్నీ ఏరద్దు, చదివే అంత ఇంట్రెస్ట్ కూడా ఇప్పుడు లేదు. ఇప్పుడైతే బంద్ చేసిండు ఇక లెక్చరర్గా. ఎందుకంటే చిన్నోడు పుట్టినప్పుడు అప్పుడు తెలుసుగా మీకు 8 మంత్స్ నుంచి పెయిన్స్ వచ్చుట్లా అటు ఇటు ఇబ్బంది అవుతుంది బాగా అనేసి ఇక కాలేజ్ అయితే బంద్ చేసిండు. ఇక ఇప్పుడు కూడా వర్కులు తీరాయి, ఇటు అటు మళ్ళీ ఇబ్బంది అవుతుందని అయిపోయింది. ఇక ఇవైతే మీరు అడిగిన క్వశ్చన్స్కి మేము ఆన్సర్ ఇచ్చినాము. ఇంకేమన్నా కావాలి, ఇంకా ఏమన్నా ఆన్సర్ కావాలి, ఇంట్లో ఇంకేమన్నా మార్పులు చేయమంటారా అనేది కూడా చెప్పుండ్రి.
ఏమన్నా డౌట్లు ఉన్నాయా?
ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్లకు కూడా ఆన్సర్ ఇస్తాము. ఇదైతే మా హోమ్ టూర్. ఇంకా కొంచెం వర్క్ ఉంది, అది ఇంకా కూడా కాలేదు, చూపెడదామంటే ఈ వీడియోలో కూడా. అది మెల్లమెల్లగా చేపియాలి తర్వాత.
వీళ్ళ గురించి ఏమో అడిగారు.
ఇగో ఈ దొరసాని ఈడనే ఉన్నది.
మా గురించి ఏమడిగారు?
అందరు ఏమంటారు, అశ్విన్ వాళ్ళ హోమ్ టూర్ తీయండ్రి
మా ఇంటికాడ బొచ్చెడు షూటింగ్లు తీసారు, అవే తడకలు ఉంటాయి గుణ పెంకలు.
అందరు. ఇంకొక అన్నయ్యనైతే ఘోరంగా పెడతాడు కామెంట్,
మహిపాల్ ముంజంపెల్ల సంథింగ్ ఏమున్నది.
మీరే తీత్తలేరు కావాలని, తీస్తే ఏమవుతుంది గూనిల్లానా అది ఇది అని అంటారు. తీసుడు తీస్తాం కానీ వీలైతలేదు అసలు.
మా ఇల్లు ఇంటికాడ మొత్తం షూటింగ్.
వీళ్ళ ఇంటికాడ షూట్లు ఫుల్ తీస్తాం.
ఫుల్ సార్లు తీస్తాం.
ఆల్రెడీ 2-3 సార్లు బ్లాగ్లో కూడా చెప్పినాం.
ఇంకా బ్లూ కలర్ అన్న పింక్ కలర్ సగం సగం పెయింట్ వేసి ఉంటుంది.
అదే ఇల్లు.
సరే ఒక్కసారి మీకోసం అంటారు కదా, నెక్స్ట్ అన్నా తీస్తామని ట్రై చేస్తాం.
నెక్స్ట్ తీయమంటావా మీ ఇల్లు టూర్ అట?
తీయుర్రే, ఏముండదు, గాయ గుణ పెంకలు ఉంటాయి. ఇంకొక ఇక 2 రోజులు అయితే ఇల్లు చదివిపిస్తాను అంత ఉరుకుతుందని.
వాళ్ళు కప్పిస్తారు, ఇల్లు కప్పిస్తారు. ఈ ఇల్లు అంతా కప్పిపించినాక వేద్దాం, లేకపోతే అప్పుడు ఇంకా మంచిగా నీట్గా కనబడుతుంది కదా. ఇక అందరి గూనిల్లులే కానీ ఏమున్నది, ఆ గూనిల్లు అంటే మ్యాక్సిమం అన్నీ ఉరుతాయి. మా పాతిల్లు కూడా ఉరుతుంది ఘోరంగా. మొన్న ఇంక ఇక్కడ నుంచి అంతా తీసుకుపోయి అంతా కప్పిపించిండ్రు కూడా కైకిల్లోళ్ళని పెట్టి, అది మళ్ళీ ఉరుతుంది. సో ఇదైతే ఇవాళ వ్లాగు. ఇంకేమేమి వ్లాగ్స్ తీసుడో కామెంట్ చేయండి, అన్నీ తీయనీకైతే ట్రై చేస్తాము. బాయ్.